అనగనగా ఒక తోడేలు ఆకాలి మీద గబాగబా తింటుంటే ఒక ఎముక గొంతులో గుచ్చుకుంది. నొప్పితో విలవిలలాడిపోయింది. గొంతులో ఏదైనా ఇరుక్కుంటే మనం దాని గురించి తప్ప ఇంకేమీ ఆలోచించలేము. అలాగే తోడేలు కూడా ఆ ఎముకను మింగలేక కక్కలేక బాగా బాధపడింది. కొంగను వెతుక్కుంటూ వెళ్ళింది. నా గొంతులో ఒక ఎముక గుచ్చుకుంది, అది తీసి పెడితే నేను నీకు ఒక బహుమతి ఇస్తాను అని ప్రమాణం చేసింది. కొంగ బహుమానం మాట విని ఆశపడి తన తల తోడేలు నోట్లో పెట్టి పొడుగు పక్షి ముక్కుతో ఎముకని బయటికి లాగింది. ఎముక బయటపడగానే తోడేలు వెళ్ళిపోవడం మొదలెట్టింది. కొంగ తోడేలుని పిలిచి, మరి నా బహుమానం ఏది అని అడిగింది. నీ తల నా నోట్లో పెట్టి దాన్ని నేను కోరికేకుండా నిన్ను మళ్ళీ బయటికి తీసుకొనిచ్చాను, అదే నీ బహుమానం అని తోడేలు తురుముంది. దుష్టులకి ఎవరైనా ఉపకారం చేసినా కృతజ్ఞత ఉండదు.